హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం maruti Suzuki Ertiga VXI variant అయితే తీసుకురావడం జరిగింది. 7 సీటర్ కారు తక్కువ బడ్జెట్లో కేవలం 3,30,000 రూపాయల లోపులోనే 3,30,000 రూపాయల్లో కారు తీసుకురావడం జరిగింది. ఒక్క మైనస్ అయితే ఉంది. ఓనర్ ఏంటంటే ఫోర్త్ ఓనర్ కార్ అండి. ఇది ఒకటి మైనస్ అయిందనమాట. రేటు విషయంలో మంచి తక్కువ రేట్లో అయితే ఉంది. ఇది పెట్రోల్ కార్ అండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. ఇక్కడ నుంచి తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఇండియాలో ఎక్కడికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. 40 నుంచి 50 కార్లు ఖమ్మంలో కూడా అయితే ఉన్నాయి. మీరు ఎవరైనా కావాలి అంటే మాత్రం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కార్లు అయితే అక్కడ ఉంటాయండి, వెళ్ళి చూసుకోవచ్చు. అలాగే మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అయి ఉంటే మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. Maruti Suzuki Ertiga VXI variant అండి. కారు మోడల్ 2013 మోడల్, 2028 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 96,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే చెప్పా కదా, ఫోర్త్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే గేర్ బాక్స్ కానీ సస్పెన్షన్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయి. మైలేజ్ విషయంలో 1 లీటర్ పెట్రోల్కి హైవే మీద 15 మైలేజ్ అయితే వచ్చింది. పెట్రోల్ కార్లకి ఇప్పుడు ఒక ప్లస్ అయింది ఏంటంటే సిఎన్జి పెట్టుకుంటే మాత్రం దాదాపుగా 25 మైలేజ్ అయితే వచ్చింది. ఒకవేళ సిఎన్జి కావాలి అంటే మాత్రం ఇక్కడ 17 నుంచి 20 వేల మధ్యలో సిఎన్జి అయింది. ఫిట్టింగ్ చేసి పంపించమంటే పంపించడం అయితే జరిగిద్దండి. అలాగే ఏసీ వర్కింగ్లో ఉంది, రియర్ ఏసీ వన్స్ వర్కింగ్లో ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ రీసెంట్గా అయితే వేపించారు. 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి. ఇది సెకండ్ హ్యాండ్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే టచ్ అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. అక్కడక్కడ టచ్ అప్లు అయితే పడ్డాయి. కారు లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 4 4 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి రైట్లో ఉన్నటువంటి ట్యాప్రాన్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉందండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ విషయంలో ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదండి. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక ధర విషయంలో చూసుకున్నట్లయితే 3,30,000 రూపాయలు ఢిల్లీలో చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తాను, విత్ ఇన్వాయిస్ ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Ertiga VXI variant, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే ఒక 80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. టచ్అప్లు అయితే పడతాయండి. ఇదేం సీల్ కాదు, సెకండ్ హ్యాండ్ కారు చూడొచ్చు. ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు.
డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రూఫ్ చూడొచ్చండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా నీట్గా అయితే ఉంది. టచ్ అప్లు అయితే పడ్డాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఒక 60% టైర్ అయితే ఉంది. సీట్ కవర్స్ రీసెంట్గా అయితే వేయించారు. హెడ్ రెస్ట్ కూడా ఉన్నాయి, కానీ వేయలేదు ఇప్పుడు. ఒక 2 రోజుల క్రితమే వేయించారు. 100కు 100% సీట్ కవర్స్ ఉన్నాయి, చూడొచ్చు. 100కు 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. ఒకసారి డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, ఏసీ వర్కింగ్లో ఉంది, గేట్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, క్లచ్ కూడా స్మూత్గానే అయితే ఉందండి. అలాగే పవర్ విండోస్ నాలుగు కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. టైర్స్ ఒక 50-60% మాత్రమే టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే కంపెనీ రేడియేటర్ పట్టి ఉంది. అలాగే ఇంజన్ నాయిస్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. చూసుకున్నట్లయితే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. కంపెనీతో వచ్చినటువంటి బానెట్ అయితే ఉందండి. చూడొచ్చు, ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. 2013 car, Maruti Suzuki Ertiga VXI variant, petrol car. Rate వచ్చేసి 3,30,000 రూపాయలు చెప్తున్నారు. ఓనర్ ఫోర్త్ ఓనర్ అండి. ఫిక్స్డ్ రేట్ కాదు, ఇది కూడా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.